నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సమాజంలో ప్రజా సమస్యల పరిష్కార విషయంలో జర్నలిస్టుల పాత్ర ప్రధానమైనదని ఆర్టీఓ జీవీవి సత్యనారాయణ, డీఎస్పీ కేవీ రమణలు అన్నారు. కొత్తపేట మండలంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన విలేకరులతో ఏర్పడిన ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం సోమవారం ఘనంగా నిర్వహించారు.
నాలుగో స్తంభంగా ఉన్న జర్నలిజం వ్యవస్థలో సభ్యులుగా ఉన్న నేను ఆ, ఆ, ఓకే. జర్నలిస్ట్గా ప్రజా సమస్యల పరిష్కారంలో నా వంతు కృషి చేస్తాను. ఈరోజు నూతనముగా ఏర్పడిన ప్రభుత్వ గుర్తింపు పొందిన విలేకరుల సంఘం నూతన కార్యవర్గంలో ఎస్ నా వంతు కర్తవ్యాన్ని సంఘ ప్రతిష్టకు, సహచర విలేకరుల హక్కుల పరిరక్షణకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you. ఈరోజు మీడియా ముందంజలో ఉంటుంది. మరి కొత్తపేట మండల ఆ, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, కార్యవర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సమావేశంలో మరికొంత సమయం పాటించ స్పెండ్ చేయాలన్నా సరే మాకు నాకు మా తహసీల్దార్ గారికి మీరు పర్మిషన్ ఇవ్వాలి. మాకు కలెక్టర్ గారి దగ్గర ఇప్పుడు టూ థర్టీకి ఎలక్షన్ మీద ట్రైనింగ్ ఉంది. ఆ, మా ఇద్దరికి కూడా మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పి, నెక్స్ట్ టైం మేమే ఓ మీటింగ్ మీకు అందరితో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను లేదు నేను లేదు లేదు.